Hi, hello, నమస్తే. This is Jagan. Welcome to my channel JSM Film Factory. Telangana ప్రభుత్వం అయితే తెలంగాణ పోలీస్ శాఖకు కొత్త బాసును నియమించింది. ఆయన పేరే శివధర్ రెడ్డి. ఈయన 1994 బ్యాచ్ ఐపీఎస్. ఈయన తెలంగాణకు చెందిన వ్యక్తి. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం పెద్దతుండ్ల గ్రామం. పుట్టి పెరిగింది మొత్తం హైదరాబాదే కాబట్టి తను పక్క హైదరాబాదీ. ఇది కాకుండా ఉద్యమాల ఉస్మానియా స్టూడెంట్ ఈయన. ప్రధానంగా ఆయన పేరు బలంగా తెర మీదకి వచ్చిన సందర్భం నయీం ఎన్కౌంటర్. నొటోరియస్ క్రిమినల్, పెద్ద నెట్వర్క్, క్రూయల్ క్యారెక్టర్ నయీంను ఓ పర్ఫెక్ట్ ఆపరేషన్లో ఖతం చేయడంలో సార్ది కీలక పాత్ర. సో నయీం మర్డర్ తర్వాత కొన్ని కారణాల వల్ల సార్నైతే ఇంటెలిజెన్స్ చీఫ్ పదవి నుంచి ఒక లూప్ లైన్ పోస్ట్ పంపించారు. అది 2015లో ఐజీ పర్సనల్ పోస్ట్ అది. దాదాపు అక్కడే 7.5 సంవత్సరాలు అయితే ఆ పోస్ట్లో పనిచేశారు సారు. ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే తన కెరీర్ మొత్తంలో ఎక్కువ మట్టుకైతే ఇంటెలిజెన్స్లో పనిచేశాడు sir. SP intelligence, SIB, DIG, IG intelligence, DG intelligence, ఏళ్ళకేళ్ళుగా చంద్రబాబు sir, YS, Rosaiah, Kiran Kumar Reddy కొన్నాళ్ళు కేసీఆర్ దగ్గర, అందరూ సీఎంలు తనకు మంచి ప్రాధాన్యత ఇచ్చారు. అంతేకాకుండా ఎస్ఐబిలో కూడా చేశాడు. కొన్నాళ్ళు గ్రేహౌండ్ స్క్వాడ్రన్ కమాండర్ కూడా చేశాడు. ఇదే కాకుండా ఆయన స్వతహా లాయర్, కొన్నాళ్ళు ప్రాక్టీస్ కూడా చేశాడు. 1994లో ఐపీఎస్ తర్వాత ఐరాస శాంతి పరిరక్షక దళంలోనూ కొన్నాళ్ళు కొలువు చేశాడు. 2007లో మక్కా మసీద్ బాంబు పేలుడు అనంతరం తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్న స్థితిలో ప్రభుత్వం తనను ఉన్నత ప్రాంతాల సౌత్ జోన్ డీసీపీగా పంపించింది. ఈ విధంగా సార్ స్టోరీ పరిశీలిస్తే ప్రతి ఒక్క పోలీస్ ఆఫీసర్ తెలుసుకోవాల్సిన ఇంట్రెస్టింగ్ కథనం సార్ది. More videos, please subscribe my YouTube channel JSM Film Factory. Thank you, thank you very much.